ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినం కూడా దేవుని వాక్య భాగంలో నుంచి మనము కొన్ని వచనాలు ధ్యానించుకుందాం. యోహాను రాసిన ప్రకటన గ్రంథము, యోహాను రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం, మొదటి అధ్యాయం 5వ వచనం. నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానం మీకు కలుగునుగాక. ఈ భాగంలో యేసుక్రీస్తుని ఎట్లా సంబోధిస్తున్నాడంటే, ఎట్లా పోల్చి చెప్తున్నాడంటే నమ్మకమైన సాక్షి. కాబట్టి యోహాను ప్రకటన గ్రంథములో యేసు ప్రభును ఎన్ని విధములుగా పోల్చి చెప్పబడుతున్నది అనేటువంటి కార్యాన్ని ఈ దినం మనము మరి క్లుప్తముగా ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా నమ్మకమైన సాక్షి అని చెప్పాడు ఒకసారి పరిశీలతో. నేను నన్ను వాళ్ళు ఏమన్నారు, నిన్ను గురించి నువ్వే సాక్ష్యం చెప్పుకుంటున్నావే అని వాళ్ళు పరిసయ్యులు శాస్త్రులు అంటారు. అప్పుడు ఆయన చెప్తాడు, నేను ఎక్కడి నుంచి వచ్చినానో ఎక్కడికి పోతున్నానో నాకు తెలియదు, కాబట్టి నన్ను గురించి నేను సాక్ష్యం చెప్పుకుంటే అది నిజమే. కాబట్టి నన్ను గురించి నేను సాక్ష్యం చెప్పుకుంటే నిజమే, ఎందుకంటే నేను ఆది అంతం ఎరిగిన వాడిని, అది ప్రాముఖ్యమైనది. కాబట్టి నమ్మకమైన సాక్షి ఆయన. రెండవదిగా మనం చూస్తున్నాము మొదటి అధ్యాయం 8వ వచనంలో, మొదటి అధ్యాయం 8వ వచనంలో అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు నేనే అని సర్వాధికారియగు దేవుడు ప్రభువు సెలవిచ్చున్నాడు. కాబట్టి అక్కడ దేవుని స్వరము అక్కడ పరలోకములో, ఇది విషన్ అన్నమాట, ఆయన కలిగిన దర్శనం. మరి ఇక్కడ ఏం చెప్పబడుతున్నదంటే అల్ఫయు ఒమేగా నేనే అంటున్నాడు. అంటే మరి ఆదియు అంతము నేనే అనేటువంటి కార్యం. అందుకొరకే ఒక తన యొక్క జీవితంలో తన యొక్క మరి యేసుక్రీస్తు ప్రభు గురించి మరి చెప్పేటప్పుడు ఆది ఆయనే, అంతం ఆయనే. ఆది అంటే ఇప్పుడు తెలియదు కదా, అంతం అంటే అది తెలియదు. కాబట్టి ఆదికి అంటే దానికి ఒక ఒక మరి చెప్పాలంటే ఒక ఖచ్చితమైన సమయం కాదు. అందుకొరకు ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్దను అంటాడు. కాబట్టి ఆదిలో దేవుడు మరి చూసినట్లయితే భూమి ఆకాశం సృజించెను. ఆది, ఆది అనేటువంటిది. కాబట్టి ఆది అనేటువంటిది మరి అది ఒక అనిశ్చితమైన టైమును చూపించేట్టుగా ఉంటుంది కాబట్టి దాన్ని ఆది అంటారు కదా. అది కొరకే తర్వాత అల్ఫా అల్ఫా అంటారు దాని యొక్క మరి లాటిన్లో చూసినట్లయితే ఆల్ఫా అనేటువంటి వాడు ఇంగ్లీష్లో ఏ ఎట్లా అంటారో అట్లా. తర్వాత ఒమేగా అంటే ఎండ్, అంటే ఎండ్, అన్నిటికీ సమస్తమునకు ఆయనే సమాప్తం కదా, ఆయనే ధర్మశాస్త్రముకు సమాప్తం. అందుకొరకు యేసుక్రీస్తు శిలువలో ఏం చెప్పాడు? శిలువలో మరణించే మునుపు సమాప్తమైనది అంటున్నాడు. అంటే ఆయన సమాప్తం చేస్తాడు విషయాలు, అయితే ఆయనకు సమాప్తం లేదు, ఆయన ఎవర్ లాస్ట్. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే సర్వాధికారికి దేవుడు సెలవిస్తుంటున్నాడు, నేనే ఆదియు అంత, భూత భవిష్యత్ కాలంలో, భూత వర్తమాన భవిష్యత్ కాలం.
మూడు కాలాల్లో ఉండేటువంటి ఆయన. అది ఇక్కడ రెండవదిగా ఆల్ఫా ఒమేగా అని మరి ప్రభుని గురించి చెప్తున్నాడు. మూడవదిగా మనం గమనించినట్టయితే అదే మొదటి అధ్యాయం 18వ వచనంలో, నేను మొదటివాడును కడపటివాడును జీవించువాడును మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనైనాను, మృతుడనైతిని గాని సజీవుడనైటున్నాను. కాబట్టి ఆయన ఎటువంటి వాడైనా మృతుడైన వాడు అయితే సజీవుడైన వాడు. అంటే చెప్పాలంటే ఏం చెప్పాలంటే he that liveth for evermore, అది ఎల్లకాలము జీవించేవాడు అని అర్థం ఇక్కడ. కాబట్టి మన కొరకై ఆయన శిలువలో మరణించాడు. మన పాపల కొరకై, మన పాప ప్రాయశ్చిత్తం కొరకై ఆయన శిలువలో మరణించి బలియాగముగా మరణించినాడు. అయితే ఏమంటాడు ఇక్కడ? మరి నేను సజీవుడను అంటున్నాడు. తిరిగి లేచిన వాడు అంటున్నాడు. ఆయన పునరుత్థాన దేవుడు అంటున్నాడు. అందుకొరకే ఏమంటాడు ఇక్కడ? నేను సజీవుడనైంటున్నాను అంటున్నాడు. కాబట్టి తాళపు చెవులు, పాతాళ లోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉంటున్నాడు. కాబట్టి he has got the key for everything. అన్నిటికీ ఆయన మరి తాళపు చెవి ఉంటుంది ఆయన దగ్గర. ఆయన తెరిచేవాడు, మూసేవాడు. ఆయన మూస్తే ఎవరు తెరవలేరు, ఆయన తెరిస్తే ఎవరు మూయలేరు. ఇది మనం నేర్చుకోవాల్సిన కార్యం ఇక్కడ. కాబట్టి ఎటువంటి వాడైనా ఇదిగో సదాకాలము జీవించేవాడు మూడవదిగా. నాలుగవదిగా మనం చూస్తుంటున్నాము 5వ అధ్యాయములో 5వ వచనములో, అదే ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ చూడి, ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదు చిగురైన యూదాగోత్రపు సింహము. ఇక్కడ ఏమి టైటిల్? యూదాగోత్రపు సింహము. ఆయన యూదాగోత్రం నుంచి వచ్చిన వాడు ఉంటున్నాడు. యూదాగోత్రపు సింహము అని ఎందుకు చెప్తున్నాడంటే ఆయన జయించిన వాడు ఉంటున్నాడు కదా. అందుకొరకే ఏమంటాడు? యూదాగోత్రపు సింహము 7 ముద్రలు తీసి గ్రంథం ఇప్పటికో జయము పొందెను. కాబట్టి is a victorious. అందుకొరకే మరి యూదాగోత్రపు సింహము అనేటువంటిది నాలుగవది మనము చూసేటువంటి కార్యం. కాబట్టి యోహాను తన దర్శనంలో చూసిన కార్యాన్ని యేసు ప్రభువుని ఎట్లాగా మరి ఏ పోలికతో చెప్తుంటున్నాడంటే ఆయన యూదాగోత్రపు సింహం, యూదాగోత్రంలో ఆయన జన్మ. కాబట్టి సింహం అంటే ఏమంటే చెప్తే it's the king of forest కదా. అట్లాగే యూదాగోత్రపు సింహం అంటే ఆయన మరి జయించిన వాడుగా ఉంటున్నాడు. ఏమి జయించినాడు ఆయన? లోకాన్ని జయించినాడు, మరణాన్ని జయించినాడు, పాతాళాన్ని జయించినాడు, సర్వం జయించి ఆయన జయవీరుడుగా లేచినాడు యేసుక్రీస్తు. కాబట్టి యూదాగోత్రపు సింహము అనేటువంటిది. దాని తర్వాత మనం చూస్తున్నాము 17వ అధ్యాయం 14 వచనంలో, 17వ అధ్యాయం 14లో ఏమంటారంటే ఇక్కడ, వీరు గొర్రెపిల్లతో యుద్ధం చేతురు కానీ గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువు రాజులకు రాజునైనందున. గొర్రెపిల్ల is the lamb కదా. ఇక్కడ గొర్రెపిల్ల అని చెప్తాడు. ఎటువంటి గొర్రెపిల్ల ఇదే? ఇక్కడ చూసినట్టయితే రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన గొర్రెపిల్ల. మరి ఇక్కడ చూస్తుంటున్నాము 5వ అధ్యాయంలో చూస్తున్నాము, సరే చూసినట్టు వధించబడిన గొర్రెపిల్ల. కాబట్టి వధించబడిన గొర్రెపిల్లగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉండి మరి వధించబడి ఆయన తిరిగి లేచిపోయినాడు. అయితే ఇప్పుడు ఎట్లుంటున్నాడంటే ఈ గొర్రెపిల్ల ఇప్పుడు వధించబడిన గొర్రెపిల్ల కాదు, రాజులకు రాజును ప్రభువులకు పైన గొర్రెపిల్ల కాబట్టి ఏర్పరచబడిన నమ్మకమైన వారైనందున ఆయన ఆ రాజును జయించును. కాబట్టి గొర్రెపిల్ల అనేటువంటి కార్యం మనం చూస్తున్నాం. గొర్రెపిల్ల అనేటువంటిది ఐదవదిగా మనం చూస్తున్నాం. ఆరవదిగా అదే 19వ అధ్యాయము 13వ వచనంలో, 19వ అధ్యాయం 13వ వచనంలో ఏముంది ఇక్కడ చూసినట్లయితే, 12 కూడా చదువుతాను, 12 కూడా చదువుతాను అన్నమాట. ఆయన నేత్రంలో అగ్నిజ్వాల వంటివి, ఆయన శిరస్సు మీద అనేక కిరీటములను, వ్రాయబడిన నామం ఆయనకు కలదు, అది ఆయనకే కానీ మరెవరికి తెలియదు. వ్రాయబడిన నామం కాబట్టి వ్రాయబడిన నామము, వ్రాత, లేక చెప్పాలంటే word is the word of God. ఇంగ్లీష్లో చెప్తా అంటే it is the word. కాబట్టి ఆయన వాక్యము, ఆది అందు దేవుడు, ఆది అందు వాక్యముడును, వాక్యము దేవుని యొద్దనుండెను, వాక్యమే దేవుడైండును, ఆ వాక్యము సశరీరధారుడుగా మన మధ్యలో నివసించెను. అది యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాసేది. తిరిగి ఇక్కడే రాస్తున్నట్టే వాక్యం అనేటట్టు, ఈ వాక్యం అనేటు నామము ధరించిన వాడు ఉంటున్నాడు అనమాట. అందుకొరకే ఇక్కడ ఏమంటాడు 19వ వచనంలో చూడండి, 19వ వచనంలో అదే 17వ అధ్యాయం 19వ అధ్యాయము 16వ వచనం, సారీ 19వ అధ్యాయం 16వ వచనంలో ఏమంటాడు ఇక్కడ చూసినట్లయితే, రైట్, కడవారు 19, ఎస్ 19:16లో రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును నామం ఆయన వస్త్రం మీదను తొడ మీదను రాయబడి. కాబట్టి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. కాబట్టి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయనకు మించినటువంటి అధికారం ఎవరి దగ్గర లేదు. ఆయనే రాజు, ఆయనే ప్రభు, ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే కాపాడేవాడు, ఆయనే రక్షించేవాడు, ఆయనే భద్రపరిచేవాడు, బలపరిచేవాడు, నిత్యము మనతో కూడా ఉండేవాడు, ఎవర్ లాస్టింగ్ గాడ్ వస్తుంది. సో ఈ విధంగా 7 రకాలైనటువంటి విధాలుగా యోహాను పోల్చి చెప్తుంటున్నాడు అన్నమాట యేసుక్రీస్తు కార్యాల గురించి. అది నమ్మకమైన వాడుకుంటున్నాడు, అల్ఫా ఒమేగైన వాడుకుంటున్నాడు, నిత్యము జీవించే వాడుకుంటున్నాడు, మరణించినా కూడా అట్లాగే యూదాగోత్ర సింహంగా ఉంటున్నాడు ఆయన, మరి గొర్రెపిల్లగా కూడా ఉంటున్నాడు, అట్లాగే మరి దేవుని వాక్యమైంటున్నాడు, రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అంటున్నాడు. ఆయన నామాన్ని బట్టి ఆయనకు స్తోత్రం చెల్లించవలసి అనుకుంటున్నాడు. ఆ విధంగా ఆయనకు స్తోత్రం చెల్లించడం ప్రభు మనకు సహాయం చేయనుగాక.